కర్రీ కొత్త కొత్తలాడుతుంది. ఒక టూ మినిట్స్ ఉంచి ఆపేద్దాము, ఇంకా టేస్ట్ చేద్దాం. మటన్ ముక్కలే. Hi, welcome back to Ajju's kitchen. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చేసాను మరోసారి కొత్త వంటతో. అదే పకోడీతో ఎగ్ కర్రీ చేసి చూపిస్తాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మాత్రం వీడియోకి లైక్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి ఏం కావాలో ఏం కావాలో చెప్తాను. ముందుగా పకోడీ తీసుకుందాం. ఆరు కోడిగుడ్లు, ఆనియన్, పచ్చిమిర్చి చీలికలు, టమోటో, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, కొబ్బరి పేస్ట్, పసుపు,
बेहतर इडली का।
ధనియా పౌడర్, కారం అండ్ గరం మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. పొయ్యి మీద కడాయి పెడదాం. ఒక మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేద్దాం. ఎర్రగా ఫ్రై చేసుకుందాం. ఇది ఇది ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఇది ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం.
టమాటో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం అల్లం వెల్లిగడ్డ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి మూడు యాడ్ చేసుకుందాం. ఈ పచ్చి వాసన పోయేంత వరకు మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకుందాం నీట్గా మూత పెట్టి. ఒకసారి చెక్ చే ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. మసాలా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని వన్ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం ఇది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుందాం. డిపెండ్స్ ఆన్ టేస్ట్ అండి ఉప్పు. ఈ మసాలా కొంచెం మరగాలి ఇది. ఇప్పుడు పకోడా యాడ్ చేసుకుందాం. ఈ పకోడా వీడియో కావాలంటే షార్ట్స్లో ఉందండి, ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని సన్న మంటపై ఒక పది నిమిషాలు సిమ్లో బాయిల్ చేసేసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. మటన్ ముక్కలు రెడీ అయిపోయాయి. ఇంకో కర్రీ కొత్త కొత్తలాడుతుంది. వేడి వేడి అన్నం, పొగలు కక్కుతున్న వేడి వేడి అన్నంలోకి మటన్ ముక్క లాంటి పకోడా ముక్కలు వేసుకొని ఎగ్గేసుకొని ఒక లాగు లాగిద్దాం. ఇప్పుడు కాలుతుంది అన్నము. ముందు ఒక నోట్లో ముద్ద నోట్లో పెట్టేసుకుందాం. అదిరిపోయింది. మటన్ కర్రీలా ఉంది పకోడా ముక్క.
మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు ఛానల్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. రేపు మరోసారి కొత్త వంటతో మళ్ళీ రేపు మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టిల్ then.